హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో homemade nutella చేసుకుందాం. ఇది చేసుకోవాలంటే ఇంట్లో ఈ నాలుగు ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు బాగా వేయించి వాటిపైన పొట్టు తీసుకున్నవి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పల్లీల్ని మిక్సీ జార్ తీసుకుని దానిలో వేసుకోవాలి. అలాగే మీరు పల్లీలు ఎంతైతే తీసుకున్నారో దానికి ఈక్వల్గా బెల్లం కూడా తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సేమ్ ఇప్పుడు అదే కప్పుతోటి మనం కోకో పౌడర్ కూడా తీసుకోవాలి. హాఫ్ కప్పు కోకో పౌడర్ తీసుకొని అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే దీంతో పాటుగా ఒక స్పూను బటర్ కూడా వేసుకుని వీటిని మెత్తగా ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ కనుక రాకపోయినట్లయితే ఇంకొక స్పూను బటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఇలాగే వస్తుంది. దీనిలోకి కోకో పౌడరు, బెల్లం, పీనట్స్ మూడు ఈక్వల్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఫైనల్గా మన nutella అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ స్లైడ్ తీసుకుని దానికి స్ప్రెడ్ చేసుకొని మన పిల్లలకి ఇచ్చామంటే హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. చూడండి, రెండే రెండు నిమిషాల్లో ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Tata.